హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజు మన రెసిపీ వంకాయ రోటి పచ్చడి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ వంకాయ రోటి పచ్చడిని మనం ఇంట్లోనే తయారు చేసుకుని వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి, ఇడ్లీ దోశల్లోకి కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం ముందుగా మనము రెండు పెద్ద వంకాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద వంకాయలను తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మనము చిన్న వంకాయలనైనా తీసుకోవచ్చు. ఈ పెద్ద వంకాయల ప్లేస్లో చిన్న వంకాయలను తీసుకునేటికైతే ఒక ఐదు లేదా ఆరు వంకాయలను తీసుకోండి. ఇలా వంకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీళ్ళలో వీటిని నానబెట్టుకోవాలి. వంకాయ అంతా కోసే లోపల మిగతా ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండడం కోసం మనము ఉప్పు నీళ్ళలో ఈ వంకాయలను వేసుకోవాలి. అలాగే వంకాయ మనము కూర చేసేంత వరకు కూడా ఇవి త్వరగా నల్లగా అయిపోతాయి. దానివల్ల టేస్ట్ అనేది మారిపోతుంది. అలా కాకుండా ఉండడం కోసం వీటిని మనము ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల వంకాయలు అనేది మనం కట్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంత ఫ్రెష్గానే ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ ఆనియన్ను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలను తీసుకొని వాటి స్కిన్ పీల్ చేసి వాటిని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయ పచ్చడిలోకి మనము ఆరు లేదా ఏడు పచ్చిమిర్చిని కారంను బట్టి మనము పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ హీట్ చేసుకొని అందులోకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అలాగే మనము రెడీగా పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కలను బాగా మగ్గనివ్వాలి.
తర్వాత ఇందులోకి అరదబ్బ నిమ్మకాయ సైజ్ అంత చింతపండును యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా టమోటాలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమోటా ఆనియన్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ప్యాన్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి టెన్ మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో స్టీమ్ మీద కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మనము వంకాయలను చెక్ చేస్తే ఇవి సిక్స్టీ పర్సెంట్ కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు వంకాయలు అనేవి ప్యాన్కు స్టిక్ అవ్వకోకుండా ఒకసారి కలుపుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వంకాయలను ఈవెన్గా స్ప్రెడ్ చేసి మరొక ఐదు నిమిషాలు మనము స్టీమ్ మీద పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం చెక్ చేసి చూస్తే మన వంకాయలు అనేవి బాగా ఉడికి ఉంటాయి. ఒకసారి వంకాయలు వెజిటబుల్స్ అన్నిటినీ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను చిన్న చిన్నగా తరిగి వాటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ వంకాయల్లో ఉండే వేడిలోనే ఈ కొత్తిమీర అనేది ఫ్రై అయిపోతుంది. తర్వాత దీనిని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనము ఇంకో ప్యాన్లోకి ఒక వన్ ఫోర్త్ కప్పు వేరుశనగ పప్పును తీసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకున్నామంటే మన వేరుశనగ విత్తనాలు ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయను యాడ్ చేసుకొని ఇందులోకి మనము పొట్టు తీసినటువంటి వేరుశనగ విత్తనాలను యాడ్ చేసుకొని వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రాగా ఏ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వంకాయ శనక్కాయ విత్తనాలను ఫ్రై చేసుకొని మిక్సీలోకి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ కాకుండా మనం రోట్లో దంచుకున్నట్లయితే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది.
మన టేస్టీ అండ్ ఎమ్మీ వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. కావాలంటే దీనికి మరొకసారి పోపు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏ పోపు వేయడం లేదు. ఇలాగే ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దీని టేస్ట్ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.